Surekha vani కూతురు సుప్రీత ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. నెట్టింట అందాలతో హల్చల్ చేయడంలో సుప్రీత ముందు వరుసలో ఉంటుంది. మరికొద్ది రోజుల్లో హీరోయిన్ గా సిల్వర్ స్క్రీన్ పైకి రాబోతున్న సుప్రీత తనను తాను బాగా ప్రమోట్ చేసుకుంటోంది. ఈ క్రమంలోనే తాజాగా కొన్ని లుక్స్ వదిలి కుర్రాళ్ల మతి పోగొట్టింది. తాజాగా సాయంకాలం వేళ సముద్రం ఒడ్డున తన అందాలను కెమెరా ముందు పెట్టేసి కుర్రకారులో హీట్ పెంచింది సుప్రీత. దీంతో ఈ ఫోటోస్ ప్రస్తుతం ట్రెండ్ అవుతున్నాయి. అయ్య బాబోయ్ ఏం అందం గురు అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే సురేఖ వాణి సుప్రీతలు చేసుకునే పార్టీల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. తల్లి కూతురు అని కాకుండా బెస్ట్ ఫ్రెండ్స్ లా వీరిద్దరూ చిల్ అవుతూ ఉంటారు. టైం దొరికితే చాలు గోవాకు పయనమై అక్కడి అందాలకు తమ గ్లామర్ డోస్ యాడ్ చేయడం లాంటివి చేస్తుంటారు. కూతురు సుప్రీత మాత్రమే కాదు, అందాలు చూపించడంలో తగ్గేదేలే అంటుంది సురేఖ వాణి. సురేఖ వాణి షేర్ చేసిన బీచ్ ఫోటోస్ ట్రెండింగ్ లో ఉన్నాయి. సినిమాల్లో పద్ధతిగా కనిపించిన సురేఖ వాణి సోషల్ మీడియాలో మాత్రం హీట్ పెంచేస్తుంది. ఇక తల్లి కూతురు కలిసి దిగిన ఫోటోస్ చూసి యువతకు చెమటలు పడుతున్నాయి. అందంలో కూతురికి సురేఖ వాణి పోటీ అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.